కిడ్నీ బాధితునికి పాతిక వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించిన రావెళ్ల ఫౌండేషన్. రెండు కిడ్నీలు దెబ్బతిని డయాలసిస్ చేయించుకుంటున్న చల్లపల్లికి చెందిన సుభానీకి రావెళ్ల ఫౌండేషన్ చైర్మన్ రావెళ్ల ఉదయ్ కుమార్ పాతిక వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు.
మా నాన్నగారు రావెళ్ళ కృష్ణ గారు రెండు వేల ఒకటి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు షిరిడి నుంచి వస్తుంటే యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఆ రోజున ఆ సంవత్సరం నాన్నగారి పేరు మీద ఒక సొసైటీ అంటే సేవా సమితి ఏర్పాటు చేసి స్కూల్కి కావాల్సిన టాయిలెట్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన సైకిల్ షెడ్స్ కానీ, అలాగే వేరే స్కూల్కి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించడం జరిగింది. అలాగే మొన్న సంవత్సరం మెడికల్ క్యాంపు, ఆ ముందు సంవత్సరం కూడా మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడం కూడా జరిగింది. అలా నాన్నగారి పేరు మీద ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ఇరవై ఎనిమిదిన సేవా కార్యక్రమాలు అయితే చేస్తున్నాము. అలాగే మొన్న వచ్చిన వరదల్లో సర్వం కోల్పోయిన కొంతమంది ఎడ్లలంక ఎడ్లలంక ప్రజలకి, అలాగే ఆమదాల లంక ప్రజలకి, అలాగే మన చల్లపల్లి యానాదిగూడెం వాళ్ళకి అందరికీ ఇంచుమించుగా తొమ్మిది వందల మందికి లక్ష యాభై వేలు పెట్టి చీరలు పంపిణీ చేయటం కూడా జరిగింది. మా వంతు బాధ్యతగా నాన్నగారి పేరు మీద ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాము.
గారి ఫౌండేషను అట్లాగే సేవా సంస్థ ద్వారా మంగళాపురం గ్రామంలో రెండు వేల ఒకటి నుండి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం వరకు కూడా విద్య ముందల విద్యార్థుల్ని స్పోర్టివ్గా వాళ్ళు చదువుకుంటానికి అవసరమైన మెటీరియల్స్ కానీ, వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కానీ ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం రావెళ్ళ కృష్ణ గారి వర్ధంతి రోజున మంగళాపురంలో చేస్తాం జరిగింది. అట్లాగే ఏదన్నా విపత్తులు వచ్చినప్పుడు కూడా వారి రావెళ్ళ ఫౌండేషన్ తరఫున వారి కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో అనేక కార్యక్రమాలు చేస్తాం జరుగుతూ ఉంది. అలాగే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మొన్న కృష్ణానదికి భారీ వరదలు వచ్చిన కారణంగా ఎడ్లంక కానీ, అట్లాగే అవనాలంక, అలాగే చల్లపల్లి ఎస్టీ కాలనీ, అట్లాగే లక్ష్మీపురం ఎస్టీ కాలనీలో కూడా సుమారు లక్షన్నర విలువ చేసే చీరలు వాళ్ళు ఇష్టం జరుగుతూ ఉంది. అలాగే చిన్న చిన్న ఎవరికన్నా మంగళాపురం గ్రామంలో ఎవరికన్నా బాగా తేడాలు చేసి ఆరోగ్యం బాగోకపోతే క్షీణిస్తాం కానీ ఇలాంటివి జరిగినప్పుడు కూడా వారికి రావెళ్ళ ఫౌండేషన్ తరఫున అనేక వారికి కావాల్సిన మందులు కానీ, లేకపోతే ఆపరేషన్ కావాల్సిన నిధులు కానీ ఆర్థిక సహాయంగా వారికి అందిస్తాం జరుగుతూ ఉంది.